రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పెన్షన్ లబ్ధిదారులు పాలాభిషేకం చేశారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బోటికర్లపాడు గ్రామంలో ముఖ్యమంత్రి చిత్రపటానికి పెన్షన్దారులు పాలాభిషేకం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేల రూపాయలకు పెంచడంపై మహిళలు హర్షం వ్యక్తం చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రెండు వేల రూపాయల పెన్షన్ను మూడు వేలకు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టిందని, ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న రోజే పెన్షన్ను మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచారన్నారు. అలాగే వికలాంగుల పెన్షన్ వచ్చేసి మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలకు పెంచడంతో సంతోషం వ్యక్తం చేశారు. అందుకు బాబును దేవుడిగా భావిస్తూ పాలాభిషేకం చేశామన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకము పూలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా నేను నిద్రలో ఉన్నాను అని భ్రమపడినటువంటి జగన్ కేవలం వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల కాలం తీసుకున్నాడు. అదే మా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్క సంవత్సరంలో కాకుండా ఐదే ఐదు రోజుల్లో ఆయన నియమించే ముఖ్యమంత్రిగా అయిన ఐదే ఐదు రోజుల్లో వృద్ధులకి, వితంతులకి అందరికి కూడా పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచాడు. అలాగే మా వికలాంగ సోదరులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ చేసి ఈ రోజు అందరి గుండెల్లో ఒక పెద్ద కొడుకు స్థాయిని సంపాదించుకున్నటువంటి మా నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజు మా బొటికెలపాడు గ్రామంలో పాలాభిషేకం చేసి అలాగే అందరికీ అన్నదాన కార్యక్రమం కూడా జరుపుకుంటున్నాము. అలాగే మా ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి గారికి మంత్రి పదవి దేవాదాయ శాఖ ఇచ్చిన సందర్భంగా కూడా పోయిన శుక్రవారం మా ఊర్లో పొంగల్ కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకున్నాము. మరీ ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన స్టార్ట్ చేసిన రేపు సోమవారం అంటే పోలవరం, ఇన్ని రోజులు నిద్రపోయినటువంటి జగన్ కనీసం పోలవరం మొహం చూసిన పాపాన పోలేదు. మా నారా చంద్రబాబు నాయుడు గారు రేపటి నుంచి సోమవారం అంటే పోలవరం అన్న నినాదంతో రేపు నుంచి పోలవరం పర్యటనకు వెళ్తున్నాడు. అలాగే మిగిలినటువంటి ఇరవై ఏడు శాతాన్ని ఇరవై ఏడు నెలల లోపే పూర్తి చేసి మా అందరికీ భగీరథుల్లాగా, ఎప్పుడో భగీరథుడు కథ వినేవాళ్ళము, మేము ఎప్పుడు చూడలేదు భగీరథుడు అంటే ఎలా ఉండేవాడు. ఈ రోజు మా అందరికీ భగీరథుడు అంటే ఇలా ఉంటాడా అని చెప్పి ఆయన రూపం మా అందరి గుండెల్లో మెదిలే విధంగా పోలవరం పూర్తి చేసి, అలాగే మా ఈ అన్ని చెరువులకి గల్లవేరు చెరువు కూడా త్వరలోనే అతి త్వరలోనే సోమశిల జలాశయం నుంచి నీరు ఇస్తారని మా ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చున్నారు. వారికి కూడా అనుభవజ్ఞులు, వారికి మంత్రి పదవి రావడం కూడా మాకు హర్షదాయకము. అన్ని శుభ సందర్భాలు కలుపుకొని ఈరోజు మా బొటికెలపాడు గ్రామంలో మా వృద్ధాప్య పెన్షన్లు కానీ మిగిలిన పెన్షన్లు అందరి సమక్షంలో మా ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేసుకుంటున్నాము. అలాగే రాజధాని అంటే అక్కడ బిల్డింగ్ లేవు, ఏమి లేవు, అదంతా గ్రాఫిక్స్ అన్న శ్మశానం అన్నారు. స్పీకర్ అయ్యింది ఆ స్థానానికి విలువ లేకుండా చేసినటువంటి స్పీకర్ దాన్ని శ్మశానంతో పోల్చాడు. వాళ్ళందరికీ చెప్తున్నా, ఈ రోజు వచ్చి చూడండి రా, అది శ్మశానం కాదు, అది రాజధాని. అక్కడ ఉండేటువంటి బిల్డింగ్లు మీ కళ్ళు మూసుకొని మీ జగన్ చెప్పినట్టు ఐదు సంవత్సరాలు ఐదు నిమిషాల్లో నిద్రపోయినట్టు కాదు, ఐదు సంవత్సరాలు కళ్ళు తెరుచుకొని చూడండి. అభివృద్ధి అంటే ఏందో మా బాబు గారు చేసి చూపిస్తాడు. మీరు చూస్తా ఉండడమే మీ పని, అంతకంటే మీరు చేయగలిగేది ఏం లేదు. మా బొటికెళ్ళపాడు గ్రామంలో
నేను నానేడు పెద్దన్న అనే వ్యక్తిని. నాకు రెండు వేల పద్నాలుగు నుంచి పింఛను వస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు రెండు వేలు పింఛను చేసిండు. ఇది కేవలం లాస్ట్లో అయిపోయేటప్పుడు మూడు వేలు చేసిండు. ఇప్పుడు నాలుగు వేలు పింఛను చంద్రబాబు చేసిండు. మహానుభావుడు. ఆయన పేరు మేము చిరస్థాయిగా ఆయన దాని గురించి మేము పాలసేవ చేస్తున్నాము. చంద్రబాబు నాయుడు మాకు దేవుడి సమానము. ఆయన ఆయన పరిపాలనే అమరావతి కానీ మొత్తం పరిపాలన ఆయన గురించి మేము ఎలా ఇది ఇది పడుతున్నాము. చంద్రబాబు నాయుడు మాకు ముఖ్యము. జగన్ చేసిన పనులకు అక్రమాల పనుల కంటికి శరణగీతం గిట్టినాం మేము. ఇంకా అందువల్ల చంద్రబాబు నాయుడే మాకు ముఖ్యమైన ముఖ్యమంత్రి. ఆయన పాలనే మాకు శరణ్ అని మేము మాట్లాడుతున్నాము.
మేము బటికలపాడు గ్రామం నుంచి మాట్లాడుతున్నాము. నా పేరు వేమయ్య. మేము వికలాంగులమే. చంద్రబాబు నాయుడు మామూలుకు ఐదు సంవత్సరాల నుంచి జగన్ అన్న ఉండగా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు. కానీ ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో చేసినా కానీ మూడు వేలకి ఎక్కువ రూపాయలు పెంచలే. మొన్న చంద్రన్న వచ్చిన తర్వాత రాగానే నేను ఆరు వేలు చేస్తానని చెప్పి పెంచాడు. దానివల్ల ఈరోజు చంద్రబాబు నాయుడికి అందరం కలిసి పాలాభిషేకం చేస్తున్నాం.